చిన్న భయ్యా, డబ్బులో పెట్టినామంటే దొరికింటావా నీకు? డబ్బులో పెట్టినట్టు దొరికినట్టు లెక్క. ఓకే,
వైట్ రాళ్ళు.
పడదామలే, పడదామలే. ఇది కాదు, పట్టుకో. ఇది కాదు, ఇవన్నీ సూది ముక్కరాలే.
చూడు స్వామి.
సూది ముక్కరాలు ఇవి. ఇవన్నీ సూది ముక్కరాలు. ఇవి దాపెట్టుకో, కేజీ 450 రూపాయలు తీసుకుంటారు.
అవి కూడా.
ఇవి ఉంగరాలకు పెట్టుకుంటారనా?
చూడు స్వామి.
దాపెట్టుకో, పనికొస్తాయిలే. అంతే, ఇంకా వేరే ఏం లేవా?
ముఖరాలు ఏనే తెలుసు.
లేవు స్వామి ఇవి.
సరే, ఎత్తుకోవాలి, టైం వేస్ట్ అవుతుంది.
డబ్బులు డబ్బులు.
డబ్బులు వేసుకో. దొరికినాక ఏమన్నా
ఏం దొరికినాయమ్మా?
దొరికినా? దొరకలేదా? ఉంటే చెక్ చేయించుకోండి.
నువ్వు చూచివే ఇంతమంది పనికిరావు.
నువ్వు చూసినా ఇటు సైడ్ ఎత్తలేడండి అక్క, ఇటు వారాలకు కొట్టుకొచ్చేట అనమాట.
పనికిరావంటి.
ఇక్కడ వారాలకు ఎత్తలాడండి, పనికి వస్తాయి, ఏమన్నా దొరకవచ్చు.
మీరేనా చెక్ చేసేది?
నేనాక
డబ్బులు ఇవ్వాలా?
బ్యాటరీ అయిపోయినాకి వచ్చింది నాకు. ఇంతవరకు ఊరికనే చూసినాలే. నీకు ఏమైనా డౌట్ ఉంటే రాయి, చెక్ చేయించుకో. ఆ బ్యాటరీ అయిపోయినాకి వచ్చింది, మళ్ళీ బ్యాటరీ కొనుక్కొచ్చుకోవాలి, మళ్ళీ టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఏమైనా డౌట్ ఉంటే రాయి ఉంటే ఒక 2-3 చెక్ చేయించుకో. ఒక 10 రూపాయలు చిల్లర అంతే. ఫ్రెండ్స్ మనం అయితే చూద్దాం.
అయినా చూడమంటే చిల్లర అయ్యాలంట. ఏడ ఉంది చిల్లర అయ్యని?
వాయనా అంతే కదా,
కూర్చోట, కూర్చో కూర్చో.
తీసి చూపి.
అల్లా అల్లా జీ పక్కలే గई బాబా కాంకేమా అమ్మగే పోతున్నా దీంట్లో
కింద పోయి, కింద పోయి. ఇవన్నీ రాలేక డబ్బులు వేస్ట్ చేసుకుంటాను.
ఉండయి చూడు దీంట్లో గోధుమ కలర్.
ఏం లేవు, అన్నీ రాలేవి, అన్నీ రాలేలే, దాంట్లోనే వేసుకో.
గోధుమ కలర్. లేవా? ఆమె చెప్పింది చూడు ఇప్పుడు బయట ఇట్లాంటి గోధుమ కలర్ 4-5 చేరి ఇచ్చింది.
కాదు లేవా? ఏవి?
గోధుమ కలర్ అంటే ఇట్లాంటి గోధుమ కలర్ ఇట్లాంటి.
ఇవే, ఇవి సూది ముక్కరాయి అంటారా ఇవి?
అదే చెప్పేది.
ఇవి సూది ముక్కరాయి అంటారు దీన్ని. వజ్రం అయితే కాదు, ఇది సూది ముక్కరాయి.
ముక్కురాళ్ళ కానీ అట్లే కానీ
ఉన్నాయా అందులో?
లేవు.
అదే అట్లాంటివి ఇదే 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 చూడు.
ఇదేనా? ఇవి సూది ముక్కరాలు అంటారు దీనిలో.
ఉందా?
ఇవైతే కాదు, వజ్రాలు అయితే కాదు.
వజ్రాలు కాదులే, అదే ముకురాల్లో 51 నేను.
నీకేమంటే నీకు చూపించుకుంటే ఆశ అవుతుంది నీ అనుమానం.
అట్లా.
అట్లా.
అందు గురించి నేను అవన్నీ సునీత అట్లా దాంట్లో చెక్ చేసుకుంటారు.
ఇవన్నీ మీరు జల్లెడ పట్టినట్టులే కదా, ఇవన్నీ కాదు.
ఇసుక నీళ్ళలో జల్లు పట్టినట్టువేనయ్యా.
ఇవన్నీ ఇసుక అన్నమాట, ఇసుక రాళ్ళు ఇవన్నీ. ఇవన్నీ ఇసుక రాళ్ళు.
కొన్ని ఇదో ఇటు ఏరుకొని తెచ్చింది.
అవునా? నీకేం దొరకలేదాకా?
మేము ముగ్గురు ఒకటే.
ముగ్గురు ఒకటేనా? మీకు ముగ్గురికి ఏం దొరికినా సమానం పంచుకుంటారా మీరు?
నాయన నా మనవాళ్ళే.
మనమనిలే వాళ్ళు.
<laughs> వీళ్ళల్లా మీ మన వాళ్ళేనా?
వీళ్ళిద్దరు నా మనవాళ్ళే.
అవునా?
వద్దు ఉండని.
ఎత్తుకులా టైం వేస్ట్ చేయకాక యావురాక?
నంద్యాల.
నంద్యాల నుంచి వచ్చిన ఒకటి ఎత్తుకులాడండి.
అని అదే నాలుగైదు తీసేసి సుదుముకురాళ్ళు.
అవునా?
సెల్లులో లైట్ వచ్చే తెలుస్తుంది నాయన.
అవైతే కాదావా? నీకు అంత డౌట్ ఉంటే చెక్ చేయించుకుంటున్నా.
వజ్రం కాదు, సూది ముక్కురాళ్ళ కట్టాటి పెట్టడం నేను.
అట్లా నేను చెప్పేది, ఎందుకు ఒక డబ్బులు వేస్ట్ అని చెప్తాను.
వజ్రాలు ఇటు అయ్యాడంటే కానీ.
మీరా?
ఏదాకా?
మంచిగా తీసండి.
ఇది కాదాకా?
కొంచెం ఎక్కువ. మీదేవరన్నా?
నాది ఆత్మకూరగా.
మా ఇక్కడ బండాత్మకూరా?
కాదు కాదు.
ఇటు ఆత్మకూరా? నెల్లూరు దగ్గర ఆత్మకూరా?
నెల్లూరు కాదు, శ్రీశైలం ఆత్మకూరులో.
బండాత్మకూరా?
బండి ఆత్మకూరు మోత్కూరు అవతల.
ఇంకా ఇటా?
వెలుగోడు అనుకో, వెలుగోడు దగ్గర ఆత్మకూరులో.
ఇంకా రాళ్ళు ఉన్నాయన్నా, ఆడున్నాయి మా కాడ.
ఇంకా అవేనా ఏం లేవా? నీకాడ అవ లేవా?
పనికిరావంట. ఆడున్నాయి అన్నా, నేను ఆడనే పెట్టొచ్చిన ఇవాళ.
చూసి చూపించిందే?
చాలా ఉన్నాయి అన్నా, అక్కడే పెట్టొచ్చిన.
ఓ చూసినాలే, ఇంతవరకు ఊరికేనే చూసినాలే అందరికి.
చూసిందంట,
చూసినా అవన్నీ చూసినాలే, అవన్నీ చూసినాలే.
చూసింది ఇందాక. మా ఇక్కడ ఆడ పడతా తెచ్చుకొని బ్యాగులు ఎత్తుకున్నా.